సంపూర్ణంగా సమర్పించుకున్నటువంటి వ్యక్తి. మొదటిగానే మనం జ్ఞాపకం చేసుకున్నాం, దేవుని కృప పొందిన వ్యక్తి. దేవుని యొక్క కృపను ఎంతగా పొందాడో చూడండి. ముప్పై ఏడవ వచనంలో ముప్పై ఏడవ వచనంలో ఇతడు ఇతడు
దాని వెల తెచ్చి భూమి గలవాడై ఉండి దాన్ని అమ్మి
గమనించండి, ఎంత భూమో ఎంత వచ్చిందో మనకు రాయబడలా. తనకు కలిగినది తాను ఏం చేశాడు? అమ్మాడు. సంఘం యొక్క అక్కర చూచాడు. అపోస్తులు చెప్పలా, మీరు అమ్మండి అని చెప్పలా. అనగా పరిస్థితిని వారు గమనిస్తూ ఉన్నారు, పరిస్థితులు వారు చూస్తూ ఉన్నారు, అక్కర వారు చూస్తూ ఉన్నారు. కాబట్టి అక్కరని ఎరిగి తనకున్నటువంటి భూమిని తాను అమ్మి దాని వెల తెచ్చి ఎక్కడ పెట్టాడు? అపోస్తుల పాదముల యొద్ద పెట్టాడు. దీన్నే దాతృత్వం అంటాం, దీనినే దైవ కృప అంటాం, దీనినే సమర్పణ అంటాం, దీనినే సమర్పణ అంటాం. దీని గురించి కొన్ని మాటలు కొన్ని మాటలు మనము దేవుని యొక్క వాక్యములో నుండి మనం చూద్దాం. చూడండి, సామెతల గ్రంథము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవాలి. గమనించాలండి. నీ రాబడి అంతటిలో నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి,
నీ ఆస్తిలో భాగమును యెహోవాను ఘనపరచుము.
ఈ మాట గుర్తుపెట్టుకోవాలండి. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని ఒక లేఖన భాగాన్ని మరి ఒక లేఖన భాగముతో మనం ఏం చేయాలి? సరిపోల్చాలన్నాడు. అనగా అపోస్తులు చూచారు, బర్నబా అనగా యోసేపు హెచ్చరిక పుత్రుడు అన్నారు, అతడు ఆదరణ కలిగించేవాడన్నారు, సంఘమునకు ఎంతో ప్రయోజనకరముగా ఉన్నటువంటి విశ్వాసి అని వారు గుర్తించారు. అతడు తన కలిగినటువంటి భూమంతటిని కూడా అమ్మి ఆ వెల తీసుకుని వచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టడం ద్వారా అతడు తనలో ఉన్నటువంటి దైవ కృపను ప్రత్యక్షంగా తన యొక్క జీవితంలో చూపించాడు. దీని గురించి మనము సామెతల్లో వింటూ వ్రాయబడినటువంటి ఆ యొక్క మాటను బట్టి ఒక మాటను మనం పట్టుకోవాలి. అనగా తనకున్నటువంటి ఆ యొక్క భూమిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టగా అతడు ఏం చేసినట్టు చెప్పండి?
ఆస్తిలో భాగం ఇచ్చి
అతడు ఏం చేశాడు చెప్పండి? రైట్, అతడు ఏం చేశాడు చెప్పండి? దేవునిని ఘనపరిచాడు. అతడు దేవునిని ఘనపరిచాడు. మనము విలువ పెట్టి అవునా కాదా? మనము విలువ పెట్టి కొనబడిన వారం. కాబట్టి ఏం చేయాలి? ఈ దేహముతో ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరచటం.
దేవుని మహిమ.
మహిమన్న ఘనమన్న ఒకటేనండి. ఈ దేహముతో దేవుని మనం ఏం చేయాలి? ఘనపరచాలి. అందుకే ప్రార్థన చేస్తాం, అందుకే స్తుతులు చెల్లిస్తాం, అందుకే ఆరాధన చేస్తాం, అందుకే కానుకలు ఇస్తాం, అందుకే పరిచర్యలో మనం ముందుకు సాగుతాం. మన సమయాన్ని వాక్యం చదవటానికి, వాక్యాన్ని వినటానికి, కూడికలు హాజరు కావటానికి. గమనించండి, దేవుని ఘనపరచడంలో భాగం. నువ్వు పాలు పొందటం లేదా? దేవుని ఘనపరచవలసిన రీతిగా ఘనపరచడంలా. విశ్వాసులంటే ఆదివారపు విశ్వాసులు కాదండి. విశ్వాసులమైనటువంటి మనము గమనించినట్లయితే క్రమకూడికలన్నిటిలో తప్పనిసరిగా హాజరు కావటానికి మన వంతు ప్రయత్నం మనం ఏం చేయాలి? తప్పనిసరిగా చేయాలి. ఆ రీతిగా దేవుని మనం ఘనపరచాలి, దేవుని మనం మహింపరచాలి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, బర్నబా ఈ రీతిగా తన సేవా జీవితంలో, తన విశ్వాస జీవితంలో, తన జీవిత కాలం అంతా బర్నబాని మనం గమనించినట్లయితే అతడు దేవునిని ఘనపరిచినటువంటి వాడు. అతడు దేవునిని ఘనపరిచిన ఈ ఒక్క మాటను ఆధారంగా చేసుకొని కొన్ని లేఖన భాగాలు మనం ఆలోచన చేద్దాం. కాబట్టి దేవునిని మనం ఎలా ఘనపరచాలి? దేవుణ్ణి మనం ఘనపరుస్తూ ఉండగా దేవుడు మనల్ని ఎలా ఘనపరుస్తాడు గమనిస్తూ ఉన్నారా? కాబట్టి బర్నబాను గురించి విశేషమైన సంగతులు అపోస్తుల కార్యములో రాయబడ్డాయి. అనగా దేవుని ఘనపరిచినటువంటి బర్నబాను దేవుడు ఘనపరిచాడు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. దేవుని ఘనపరిచినటువంటి బర్నబాను దేవుడు ఏం చేశాడు? ఘనపరిచాడండి. మనము ఘనుడైనటువంటి దేవుని బిడ్డలం, మనము ఘనమైనటువంటి దేవుని బిడ్డలం. దేవుని మనము ఘనపరచాలి. ఎలా ఘనపరచాలి? కొన్ని సంగతులు దేవుని యొక్క వాక్యములో నుండి మనం చూద్దాం. చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరు వచనం చదవాలి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం గమనించాలండి.
ఒకడు నన్ను సేవించిన యెడల ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింప,
ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, నేను ఎక్కడ ఉందునో నా సేవకుడును ఉండును.
అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల
ఒకడు నన్ను సేవించిన ఎడల,
నా తండ్రి అతన్ని ఘనపరచును.
మనం ఎవరని చెప్పండి? మనమందరము దేవుని సేవకులం. ఒకప్పుడు పాపమునకు దాసులం, అవునా కాదు? రక్షింపబడక మునుపు పాపమునకు దాసులం, నేడు మనము నీతికి దాసులం. విలువ పెట్టి కొని విలువ పెట్టి మనల్ని కొన్నటువంటి మన ప్రభువుకు దాసులం, క్రీస్తు దాసులం, దేవుని దాసులం, దేవుని సేవకులం.
ఈ దాసుడు అనేటువంటి పదాన్ని మనం చూసినట్లయితే మొదటి శతాబ్ది కాలంలో ఉన్నటువంటి భాష అది. ఒక వ్యక్తిని యజమానుడు కొంటాడు మన సంతలో నుండి. ఒక వస్తువుని ఈ రీతిగా మనం ఎట్లా కొని వాడుకుంటామో అట్లనే ఆ దినాలలో వ్యక్తులను కొనేవారు, మనుషులను కొనేవారు. కొని తమ ఇంట్లో వారు ఏం చేసుకునేవారు? పని చేయించుకునేటువంటి వారు. కాబట్టి కొనబడినటువంటి దాసుడు ఏం చేయాలి? యజమానుడి చిత్తం ఏంటో, యజమానుడు ఏది చెబితే, యజమానుడు ఎక్కడికి వెళ్ళమంటే, ఏది యజమానుడు ఏది మాట్లాడమంటే అదే మాట్లాడాలి, అదే చేయాలి, అక్కడికే వెళ్ళాలి. అది ఈ భాష. అనగా సంపూర్ణంగా దేవుని చిత్తమునెరిగి దేవుని మనము ఘనపరిచే ఆయన సేవకులముగా మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువు వాగ్దానము చేయుచూ ఉన్నటువంటి ఒక గొప్ప మాటను మనం చూస్తూ ఉన్నాం. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి నా తండ్రి అతనిని ఘనపరచును.
అతనిని ఘనపరచు ఘనపరచు.
నీ పేరు నా పేరు పరిశు అనగా పరలోకములో ఉన్నటువంటి జీవ గ్రంథములో వ్రాయబడిందంటే ఇది ఎంత ఘనత అండి. చేరువచ్చినటువంటి వారికి ఒక ప్రశ్న, అయ్యా అమ్మ, యేసు ప్రభునందు కనుక మీరు విశ్వాసం ఉంచకపోతే మీ పేరు జీవగ్రంథములో వ్రాయబడలా. మీరు ఇంకా శాపము క్రిందనే ఉన్నారు, మీరు ఇంకా ఉగ్రత కిందనే ఉన్నారు, మీరు ఇంకా ఆ యొక్క నరకానికే వెళుతూ ఉన్నారు, మీరు సేవిస్తూ ఉన్నది ఆ సాతానునే. కానీ అక్కడి నుండి మీ యొక్క స్థానం మారాలంటే కలువరి సిలువలో నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసయ్యను ఒకసారి చూడు. యేసయ్య నీ కొరకు ఏ రీతిగా తన రక్తాన్ని కార్చాడు. పరిశుద్ధుడైనటువంటి దేవుడు, నీతిమంతుడైనటువంటి దేవుడు మన కొరకు ఏ రీతిగా తనను తాను తగ్గించుకున్నాడో, ఏమీ లేనటువంటి వాడుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శాపగ్రస్తమైనటువంటి మరణాన్ని అనుభవించాడో యేసు ప్రభు వైపు చూడు. ఆయన మరణించింది నీకోసమే, నిన్ను రక్షించుట కొరకై, నరకము నుండి నిన్ను పరలోకములో చేర్చుట కొరకై ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అంతగా శ్రమ పడితే, అంతగా ప్రేమ చూపితే ఆ ప్రభు ప్రేమను ఇంకా గుర్తెరగలేదా? ఆ ప్రభునందు ఇంకా విశ్వాసం ఉంచలేదా? అయితే ఈ క్షణమే, నేడే, ఇప్పుడే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆ గొప్ప రక్షణ భాగ్యం పొంది మీరు ఘనులుగా తీర్చబడాలని, మీరు ప్రయోజకులు కావాలని దేవుని నామమున మేము వేడుకొనుచూ ఉన్నాం. ఒనేసిమును గురించి వ్రాయబడిన మాట, రక్షింపబడకపోతే నీకెంత ఆస్తున్నా, నీకెంత చదువున్నా, నీకెంత ఈ లోకములో ఘనత ఉన్నా, గౌరవం ఉన్నా, ఎంత బలగమున్నా, ఎంత జ్ఞానమున్నా దేవుని దృష్టి ఎలాంటి వాడు చెప్పు? ఒనేసిమునుపు ఎలాంటి వాడు? నీకును నాకును నిష్ప్రయోజకుడు.
ఒనేసిముని గురించి వ్రాయబడిన మాట. మునుపు అతడు నీకును నాకును నిష్ప్రయోజకుడు, ఇప్పుడు ఏమయ్యాడు? నీకును నాకును ప్రయోజకుడయ్యాడని అపోస్తుడైనటువంటి పౌలు ఫిలేమోనుకు రాసినటువంటి ఆ పత్రికలో చెప్పాడు. కాబట్టి దేవుని దృష్టిలో నీ జీవితము ధన్యం కావాలంటే, దేవుని దృష్టిలో నీవు ప్రయోజకుడుగా కావాలంటే, నరకము నుండి నీవు తప్పింపబడాలంటే ఏకైక మార్గం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నీవు సొంత రక్షకునిగా అంగీకరిస్తే యేసు ప్రభు ఏం చేస్తాడు? నీ పాపాలన్నిటినీ క్షమిస్తాడు. అలనాడు లేవీని ఏ రీతిగా శాపగ్రస్తుడైనటువంటి లేవీని క్షమించి తన యాజకునిగా దేవుడు ఏ రీతిగా ఏర్పాటు చేసుకున్నాడో, నిన్ను యాజకునిగా తనను సేవించే ఒక గొప్ప విశ్వాసిగా నిన్ను ఏర్పరచుకోవటం కొరకై ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిద్ధముగా ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఒకడు నన్ను సేవించిన ఎడల ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి నా తండ్రి అతని ఘనపరచును. ఏమిటి ఘనత? ఏమిటి ఘనత? పరలోకములో ప్రవేశించడం మాత్రమే కాదండి, పరలోకములో ప్రవేశించడం మాత్రమే కాదు, మహిమ కలిగినటువంటి దేవుని యొక్క రాజ్యములో సదాకాలము జీవించడం మాత్రమే కాదండి, తన్ను సేవించినటువంటి వారు, తన కొరకు జీవించినటువంటి వారికి దేవుడు సిద్ధపరిచినటువంటి జీతం ఉన్నది, దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నటువంటి స్వాస్థ్యం ఉన్నది. ఒక మాట చూడండి, ఏమిటి ఆ ఘనత? ఈ లోకం మనం చూస్తూ ఉన్నాం, భూమికి కూడా భూమి ఆకాశములు ఏమవుతాయి? రగిలిపోతాయి అన్నాడు. భూమి ఆకాశములు గతించినా నా మాటలు గతించవని. కాబట్టి ఆ నిత్యమైనటువంటి రాజ్యములో మనము శాశ్వతము యుగయుగాలు ప్రభువుతో పాటు మహిమ కలిగినటువంటి దేవుని రాజ్యములో ఉండటం మాత్రమే కాదండి, ఆయన కొరకు మనం జీవించిన జీవితం, ప్రభు కొరకు మనం చూపినటువంటి ప్రేమ, త్యాగం, ప్రభు కొరకు మనం జరిగించినటువంటి పరిచర్య, ఆయన నామాన మనం అనుభవించినటువంటి నిందలు, అవమానాలు, వీటన్నిటికీ న్యాయమైన ప్రతిఫలం, న్యాయమైనటువంటి మెప్పు ఇదిగో నేను సిద్ధపరిచినటువంటి జీతము నా యొద్ద ఉన్నదన్నాడు. చూశారా? ఏమిటి ఏమిటా భాగ్యం, ఏమిటా స్వాస్థ్యం? గమనిస్తూ ఉన్నారా? పరలోకమే మహాభాగ్యం. ఆ మహాభాగ్యమైనటువంటి ఆ మహిమ కలిగినటువంటి రాజ్యములో ప్రభు మన కొరకు సిద్ధపరిచినటువంటి స్వాస్థ్యము. ఒక మాట చూడండి, ఒక మాట చూద్దాం చూడండి, మొదటి పేతురు పత్రిక. కాబట్టి నన్ను సేవించి వారిని నా తండ్రి ఘనపరుస్తాడన్నాడు. విశ్వాసులమైనటువంటి మనము పొందబోయే తీర్పు ఉన్నది. ఆ తీర్పు ఎదుట దేవుడు మనకు పంచి ఇచ్చే బహుమానాలు తీర్పు కాదవి, శిక్ష కాదు. మనం చేసినటువంటి పనిని గుర్తించి పలికినటువంటి ప్రతి మాటకు, చేసిన ప్రతి కార్యానికి, చూపిన ప్రేమకు దేవుడు ఏం చేస్తాడు? న్యాయమైనటువంటి ప్రతిఫలం. చూడండి, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం.
మన ప్రభువు యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక.
స్తుతింపబడునుగాక.
మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు
తిరిగి లేచుట వలన గమనించాలండి, మనం పొందబోయే బహుమానం, పరలోకములో మనం పొందబోయే స్వాస్థ్యం ఎలాంటిదట?
అక్షయమైనది
అక్షయం అంటే అర్థం ఏంటి?
క్షయము కానిది
ఆ క్షయం అంటే నశించేది కానే కాదు. బంగారం నశిస్తుంది, డబ్బు నశిస్తుంది, వెండి నశిస్తుంది, ఈ లోకములో ఉన్న సమస్తము నశించేది. కానీ మనము పొందబోయే, మనం పొందినటువంటి రక్షణ, ఆ రక్షణతో పాటు ప్రభువును సేవించగా ప్రభువు మన కొరకు సిద్ధము చేస్తూ ఉన్నటువంటి ఆ స్వాస్థ్యం, ఆ బహుమానం ఎలాంటిదో తెలుసా? యుగ యుగాలు ఆ అక్షయమైనటువంటి స్వాస్థ్యాన్ని మనం కలిగి ఉంటాం. ఎలాంటి శరీరాలు కలిగి ఉంటాం? క్షయమైనటువంటి యొక్క శరీరము క్షయత అక్షయతను ధరించుకుంటుంది అన్నాడు. అక్షయ శరీరం కలిగి ఉంటాం. అంత మాత్రమే కాదు, అక్షయమైనటువంటి స్వాస్థ్యం. ఈ మాటలు వివరించడానికి మానవుని భాష చాలదు. మరి మీకు ఎంతవరకు అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ మనం పొందబోయే శరీరం, ఈ శరీరాన్ని గురించి రాయబడిన మాట శిథిలమయ్యే గుడారం. ఈ శరీరంతో మనం పరలోకం వెళ్ళలేం. ఈ శరీరంతో దేవుని యొక్క మహిమను మనం చూడలేం. అందుకే ప్రభు యొక్క రెండవ రాకడలో సంఘం పైకి ఎత్తబడినప్పుడు ప్రభువునందు నిద్రించినటువంటి వారు లేస్తారు. చూసారా ఎట్లా లేస్తారు? మహిమగల శరీరం, అక్షయ శరీరం, ఆత్మ సంబంధమైన శరీరం, ఘనమైన శరీరం అన్నాడు. అలాంటి శరీరాలు కలిగినటువంటి వారమై ఆ శాశ్వత కాలం ఆ పరలోక రాజ్యములో మనము పొందబోయే ఆ యొక్క బహుమానం, ఆ యొక్క స్వాస్థ్యం, బడా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు మనకు అనుగ్రహించే ఆ బహుమానం ఒకటి ఎలాంటిదట?
అక్షయమైనది
అక్షయమైనది. ఇంగ్లీష్ బైబిల్ ఉంటే ఆ పేర్లు మీరు రాసుకోవాలి. ఇంపెరిషబుల్. పెరిషబుల్ అంటే అర్థం ఏంటంటే, కూరగాయలు తెచ్చావు ఈరోజు, రెండు రోజులు అయితే ఏమవుతాయి? కూరగాయలు రెండు రోజులు అయితే ఏమవుతాయి? వాడిపోతాయి. కానీ ఈ మహిమ వాడిపోదు, ఈ మహిమ వాడిపోదు, ఈ మహిమ తగ్గిపోదు. వన్య తగ్గనది, మహిమ తగ్గదు, విలువ తగ్గదు. అనగా ఈ లోకానికి అతీతమైనది అది అక్షయమైన స్వాస్థ్యం. అక్షయమైన స్వాస్థ్యం. రెండు రెండు అంటే అర్థం ఏంటి?
నిర్మలమైనదియు
నిర్మలమైనదంటే అనగా పాపము సోకనటువంటి దాన్ని ఏమంటాడు? నిర్మలం అంటాడు. దీంట్లోకి నీళ్లు పోకూడదు, అందుకని దీన్ని ఏమంటారు? వాటర్ ప్రూఫ్ అంటారు. Water proof. అట్లనే పరలోకములో పాపం అనేది ప్రవేశింపనే ప్రవేశించదు.
పాప ప్రభావం అనేది అక్కడ ఉండనే ఉండదు, దాని భావం అది. కాబట్టి ఎలాంటిది అది మనం పొందబోయేది? ఒకటి అది అక్షయమైనది అన్నాడు. రెండవది అది ఎలాంటిది?
నిర్మలమైనది,
నిర్మలమైన, ఎలాంటి పాప మాలిన్యము అంటకుండా అక్షయమైనటువంటిది. రెండవది నిర్మలమైనది. మూడవది వాడబారనిది.
వాడబారనిది మహిమ.
మహిమ తగ్గిపోదు, అవన్నీ తగ్గిపోదు, మన సంతోషం తగ్గిపోదు, మన సమాధానం తగ్గిపోదు, మన సంతృప్తి తగ్గిపోదు. ఎంత గొప్ప మాట అండి. కాబట్టి ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఏం చేస్తాడు? ఘనపరుస్తాడు. కాబట్టి ఆ ప్రభు.